పురాణ కాలంలో ఒక పట్టణంలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు ఎంతటి శివ భక్తులైనా సరే వారి ఇంట్లో సంతానం ఉండేది కాదు. వారిద్దరూ ఎంతో దుఃఖించిపోయి ఒక మహర్షిని ఆశ్రయించారు. ఆ మహర్షి వారు చెప్పారు, మీరు శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఉపవాసం చేస్తూ భక్తితో శివపూజ చేస్తే శివుడు మీ కోరిక నెరవేర్చుతాడు. వారు మాట ప్రకారం శ్రద్ధగా వ్రతం ఆచరించారు. ఆవిడ భక్తితో శివుని పూజించగా శివుడు తృప్తిపడి వారికి ఓ మహత్తరమైన కూతురిని ఇచ్చాడు. ఆ అమ్మాయి కూడా తల్లిదండ్రులలాగే శ్రావణ మాసంలో వ్రతం చేస్తూ శివుని భక్తిగా ఎదిగింది. ఆమె కూడా శ్రద్ధగా శ్రావణ సోమవారాలు ఆచరిస్తూ శివుని పూజించగా చివరికి ఆమెకు ధర్మపత్ని లాంటి భర్త లభించాడు. ఆవిడ జీవితం ధనధాన్యాలతో నిండి శివ అనుగ్రహంతో ఆనందంగా సాగింది. ఈ కథ ద్వారా ఓ స్పష్టమైన సందేశం. శ్రావణ మాసంలో శివుని పూజించి వ్రతం ఆచరిస్తే శివకృపతో ఆరోగ్యం, సంతోషం, సంతానం, సౌభాగ్యం లభిస్తుంది. శ్రావణ సోమవారం వ్రతం విధానం. ఉదయం ఒకటి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. రెండు ఇంట్లో లేదా ఆలయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. నీరు, పాలు, పెరుగు, తేనె, చక్కెర, బిల్వపత్రాలు. మూడు శివుని మీద బిల్వదళాలు, తులసి ఉపయోగించరాదు, విష్ణు పూజకు మాత్రమే. మల్లె, కనకాంబర పువ్వులు సమర్పించాలి. నాలుగు దీపం వెలిగించి ఓం నమః శివాయ పంచాక్షరీ మంత్రం నూట ఎనిమిది సార్లు జపించాలి లేదా శివ అష్టోత్తర శతనామావళి చదవాలి. ఉపవాసం వ్రతం చేసేవారు ఈ రోజున ఉపవాసం చేస్తారు. సరళంగా ఫలాహారం కూడా చేయొచ్చు. సాయంత్రం పూజ చేసిన తర్వాత అల్పాహారం లేదా స్వల్ప భోజనం చేస్తారు. శ్రావణ సోమవారం వ్రతం మంత్రాలు. ఓం పంచాక్షరీ మంత్రం, ఓం నమః శివాయ, ఓం శివ అష్టోత్తర శతనామావళి. ఉదాహరణగా కొన్ని. ఒకటి ఓం మహేశ్వరాయ నమః. రెండు ఓం శంభవాయ నమః. మూడు ఓం శంకరాయ నమః. నాలుగు ఓం శూలపానయే నమః. ఐదు ఓం మహాదేవాయ నమః. ఇలాగే మొత్తం నూట ఎనిమిది నామాలతో వ్రత పర్యవసానం. వ్రతం చివర శివునికి నైవేద్యం సమర్పించాలి. పాలు, పాయసం లేదా పంచామృతం. చివరిగా శివునికి ఆర్తి చేసి వ్రత కథ వినాలి, చదవాలి. దానం చేస్తే ఇంకా శుభం. దుస్తులు, అన్నం, పండ్లు, పుస్తకాలు మొదలైనవి బ్రాహ్మణులకు అవసరమైన వారికి ఇవ్వాలి. ఫలితాలు: శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, కుటుంబ శాంతి, ఐశ్వర్యం. వివాహం ఆలస్యం ఉన్న వారికి మంచి పరిణామాలు, సంతాన ప్రాప్తి కలుగుతుంది. మీరు ఈ వ్రతాన్ని ప్రతి సోమవారం భక్తితో చేస్తే నిజంగా శివ అనుగ్రహం పొందవచ్చు.